Bollywood star Madhavan హీరోగా దర్శకుడిగా చేసిన కొత్త ప్రయోగం రాకెట్రీ. పాన్ ఇండియా మూవీగా వచ్చిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. ఫైనల్ టాక్ తో ఏం తేలింది? ఈ సినిమా గట్టెక్కిందా, గాడితప్పిందా? ఇంకేం సినిమాలు థియేటర్స్ లో గట్టెక్కాయి? Just watch it.
Madhavan, Simran key roles లో సూర్య గెస్ట్ రోల్లో కనిపించిన మూవీ రాకెట్రీ. తనే రైటర్ గా, డైరెక్టర్ గా మారి మాధవన్ తీసిన ఈ మూవీ వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. బయోపిక్ అయినప్పటికీ కావాల్సినంత డ్రామా ఉన్న మూవీగా ఈ సినిమాను ప్రమోట్ చేశాడు Madhavan. Indian space scientist Nambi Narayan జీవిత కథే రాకెట్రీ. తను ఇస్రోకి చేసిన సేవలు, ప్రయోగాలు, అద్భుతాలు, వాటితో పాటు ఇస్రో సీక్రెట్స్ లీక్ చేశాడన్న ఆరోపణలే ఈ మూవీ కథావస్తువు. తన మీద ఎవరో బురద చల్లటం, ఆ దేశద్రోహ ఆరోపణలతో దశాబ్దాలుగా ఫైట్ చేసి గెలవటం అన్న పాయింట్తో రాకెట్రీ నంబి ఎఫెక్ట్ తెరకెక్కింది. తెలుగులో వచ్చిన మేజర్లానే తమిళ్లో తెరకెక్కిన రాకెట్రీ కూడా దేశభక్తి అంశంతోనే ముడిపడింది. సైంటిస్ట్ నంబి నారాయణ్ పాత్రలో మాధవన్ కదిలించాడు, దర్శకుడిగా మెస్మరైజ్ చేశాడు. ఇక ఈ వీక్ పక్కా కమర్షియల్ రాకెట్రీ మూవీస్ ఒకదానితో ఒకటి థియేటర్స్ లో పోటీ పడుతుంటే లో బడ్జెట్ మూవీగా వచ్చింది షికారు సినిమా. ఈ సినిమా సోసో టాక్ తో థియేటర్స్ లో సందడి చేస్తోంది. యూత్ఫుల్ కాన్సెప్ట్ తో తెరకెక్కిన 10th class movie memories ని గుర్తు చేసే ప్రయత్నం చేసింది. మెసేజ్ ఓరియంటెడ్ గా వచ్చిన ఈ సినిమాలో యూత్ కి నచ్చే అంశాలు ఉండటంతో కొద్ది వరకు పాజిటివ్ బజ్ క్రియేట్ అవుతోంది.